Hello everyone, welcome to Suji's Kitchen and Vlogs. పుల్ల పుల్లగా దోసకాయ కూర ఎలా చేయాలో చూసేద్దామండి. చాలా బాగుంటుంది, నోటికి ఇష్టంగా తినొచ్చు. నోరు బాగాలేనప్పుడు చాలా బాగుంటుంది కర్రీ చేసుకొని తినండి. ఫస్ట్ దోసకాయ ముక్కలను అయితే నేను మీడియం సైజ్ అయితే కట్ చేశాను. అందులో గింజలు చూసుకోండి, తీయగా ఉన్నాయా చేదుగా ఉన్నాయా చూసుకొని దాన్ని బట్టి మీరు గింజలు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే గింజలు అనేవి సగం ఉంచేసి సగం అయితే తీసేసానండి. ఇంకా నెక్స్ట్ తాలింపులోకి అయితే ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, అదేవిధంగా కరివేపాకు వేసాను. కొంచెం వెల్లుల్లి రెబ్బలు 3-4 దంచేసి వేసానండి. కొంచెం ఉల్లిపాయ వేగిన తర్వాత అయితే నేను దోసకాయ ముక్కల్ని యాడ్ చేశాను అందులోకి. అవి కొంచెం తొందరగా మగ్గడానికి అయితే సరే కొంచెం సాల్ట్ వేసాను. ముందే సాల్ట్ అంతా వేయకూడదండి, మెత్త అనేది బాగా ముక్కగా అయిపోతుంది, ముక్క అనేది మెత్తగా అయిపోతుంది. అందుకే కొంచెం వేసాను ఉప్పు అనేది, కొంచెం పసుపు కూడా వేసాను. చిటికెడు పసుపు వేసి కొంచెం మగ్గనివ్వాలండి. అది దోసకాయ ముక్క అనేది కొంచెం మెత్తపడుతుంది కదా, అందుకని నేనైతే ఇంకా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు అలా మగ్గించాను అనమాట. ఈలోపు నేనైతే 2 మీడియం సైజ్ టమాటాలను అయితే ఈ సైజులో కట్ చేశాను అనమాట. మరీ చిన్నగా కాదు, ఈ సైజ్ అయితే కట్ చేసుకోవాలి టమాటా ముక్కలు అనేది. అప్పుడే కూర కూడా గుజ్జు అనేది బాగా వస్తుందన్నమాట. మరీ చిన్నగా కట్ చేయొద్దండి, ఇది ఫ్రై కర్రీ కాదు కదా, గుజ్జుగా రావాలని అది యాడ్ చేస్తాను అనమాట. నెక్స్ట్ ఇంకా టమాటా ముక్కలు కూడా యాడ్ చేస్తాను. అందులోనే ఒక 2 లవంగాలు అయితే యాడ్ చేస్తున్నాను ఇప్పుడు. చాలా బాగుంటుంది లవంగాలు వేయడం వల్ల టేస్ట్ అనేది. లవంగాలు యాడ్ చేస్తున్నాను. ఈ సైజ్ అయితే టమాటా ముక్కలు అనేవి చాలా బాగుంటుంది కర్రీ అనేది, గుజ్జు కూడా చాలా బాగా వస్తుందండి. 2 లవంగాలు చాలా బాగుంటుంది కర్రీ అనేది. నెక్స్ట్ అయితే ఇప్పుడైతే సరిపడా కారం వేసుకున్నానండి. నేనైతే కొంచెం కారం ఎక్కువ వేసాను, ఎందుకంటే దోసకాయ కర్రీ కదా, కొంచెం కారం ఎక్కువే పడుతుంది, చప్పగా ఉంటుంది కదా దోసకాయ అనేది. అందుకే అందులో మళ్ళీ టమాటా ఒకటి యాడ్ చేసాం కాబట్టి కొంచెం కారం 2 స్పూన్స్ వరకు అయితే నేను కారం వేసుకున్నాను. లవంగాలు మీ ఇష్టం అంటే అది ఆప్షనల్ మాత్రమే, నేను కొంచెం ఘాటుగా ఉండాలని చెప్పాను. నెక్స్ట్ అయితే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే పోసానమాట, యాడ్ చేస్తాను ఇందులో. Thank you for watching, please subscribe చేసుకోండి.